Audio Jungle.
School నుంచి తాడిగడప డొంక రోడ్లో ఏదైతే ఉందో 400 దుప్పట్లు, 200 టవల్స్ తీసుకొని ఇక్కడ ఎంవీఆర్ కాలనీలో ఫ్లడ్ రిలీఫ్గా ఇవ్వడానికి వచ్చాము. అందరు బాధితులకు మేము 400, ఇక్కడ ఎంవీఆర్ కాలనీలో 400 బెడ్షీట్లు పంచాము. తర్వాత బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్, లేస్ అవి పంచాము ఇక్కడ. తర్వాత వచ్చి టవల్స్ కూడా పంచడం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే సేఫ్ సైడ్లో ఉన్నారో వాళ్ళు కూడా డోనర్స్ ఇక్కడికి వచ్చి డొనేట్ చేయమని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. This is all from Surya Vidyanikethan and మా డైరెక్టర్ సార్ కూడా మాట్లాడతారు ఇప్పుడు. సో మన డైరెక్టర్ సార్ ఇదంతా చేసింది మనతో. ఇవాళ టీచర్స్ డే ఇక్కడ ఇలా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇంకా సాటిస్ఫాక్టరీగా కూడా ఉంది. చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాము. ఇలా హెల్ప్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇది రిక్వెస్ట్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డోనర్ వచ్చి హెల్ప్ చేయమని అభ్యర్థిస్తున్నాను. Thank you.
Claps, clap, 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 clap. Okay, చలో.